ప్రజలకు సేవ చేయడమే తమ కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. బుధవారం ముప్పై ఎనిమిది, నలభై, నలభై ఒకటి డివిజన్లకు సంబంధించి మూలగొయ్యి సెంటర్లోని స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహం వద్ద ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రాధాన్యత క్రమంలో నెరవేర్చుతూ వాటి ప్రయోజనాలను ప్రజలకు అందించి ఇంటింటికి వెళ్లి ప్రజలను కలుసుకోవడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెడుతూ చివరి లబ్ధిదారుని వరకు చేరుకునే విధంగా చిత్తశుద్ధితో అమలు చేస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి భవిష్యత్తులో కూడా మీ సహాయ సహకారాలు, మీ అభిమానం ఇదే విధంగా కొనసాగాలని ఆయన కోరారు. అలాగే రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, నగరపాలక సంస్థ అధికారులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందిస్తారు.
ఇరవై రోజుల్లో గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న టిడ్కో ఇల్లులు మొత్తం మీకు అప్పచెప్తాం.
ట్యాంకులు అవ్వలేదు కదా సార్ బొమ్మూరు టూలో.
ఏది ఏ ట్యాంకులు అవ్వలేదా మీ దగ్గర?
బొమ్మూరు టూలో ట్యాంకులు అవ్వలేదు కదా సార్.
ఇంకా
బొమ్మూరు టూలో ట్యాంకులు అవ్వలేదండి, సెప్టిక్ ట్యాంకులు అవ్వలేదండి.
ట్యాంకులు అవ సెప్టిక్ ట్యాంకులు ఇవన్నీనా? ఇరవై రోజుల్లో ముందు మీకు
మేమేమో ఆ ఐఎంలో డబ్బులు కట్టేసామండి. అప్పుడే రెండు సంవత్సరాలు అయిందండి డబ్బు ఆ ఎదవ కట్టి చాలా ఇదైపోయామండి.
ఆడు ఎదవ చేసిన పెంట ఇప్పుడు మనం కడుక్కోవాల్సి వస్తుంది.
చాలా ఇదైపోయామండి మరి ఆ ఎదవ కట్టి.
ఒక నేను నేను అనుకోవడం తక్కువలో తక్కువ నెల రోజుల్లో ఇవన్నీ కూడా చేసుకోవచ్చమ్మా. ఇప్పుడు ఈ అబ్బాయి కూడా అక్కడే ఉంటున్నాడు, అందుకే అడుగుతున్నాను.
అదే మరి, అదే అండి.
సరిచేద్దాం, అవసరమైతే సొంత ఖర్చులతో మీ వాటర్ ట్యాంకులైనా ఇచ్చి కొద్దిగా ముందు పని చేయిద్దాం.
సార్ సంవత్సరం సచివాలయం దగ్గర మాకు సీసీ కెమెరా లైట్లు బాగా చీకటి ఉంటారు. నైట్ టైం ఏం జరుగుతుంది ఏం తెలియట్లేదండి. అక్కడ ఖచ్చితంగా ఇదే అండి, ఇక్కడ సచివాలయం మన నలభై వార్డే అండి, సీతంపేట అండి.
ఎక్కడది ఏరియా చెప్దాం. లైటింగ్స్ అన్ని పెట్టాలన్నది ఆలోచన ఉంది, పెడదాం.
సీసీ కెమెరాలు పెట్టండి, చాలా మేలు చేసినట్టు అవుతుంది.
అమ్మ నేను మీడియాలో మాట్లాడు. ఏమ్మా బాగున్నారా? వెనకాల ఉన్న వాళ్ళు చాలా నీరసంగా ఉన్నారు. ఇందాక నుంచి మన వాళ్ళు ఇద్దరు కూడా మంచి. ఏమన్నా ఉదయమే బండి రన్నింగ్లో ఉన్నట్లుంది, దానికి చెప్పట్లే. డెబ్బై మూడు వేల మెజారిటీ కారణమైన మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తా ఉన్నాం. చెత్త పన్ను తీసాం, కరెంట్ ఛార్జీలు పెంచబోం, నిత్యావసర ధరలు నియంత్రించే బాధ్యత తీసుకుంటా ఉన్నాం, తగ్గిస్తా ఉన్నాం, ఎక్కడికక్కడ అవగాహన చేసుకుంటా ఉన్నాం. ఉచితంగా నీటి కుళాయిని కూడా దగ్గరలోనే అన్ని ఇంటికి ఇచ్చే బాధ్యత తీసుకుంటా ఉన్నాం. అన్ని కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. మీ సహకారం మీ సహకారం మాకు కావాలి. అది అభ్యర్థించడానికే ఈ వేదిక. ఉండరా బాబు, గారికి సరే ముప్పై వేడు ముప్పై మూడు వేల మెజారిటీ మరి మహిళలకు అందరూ ఏకమైపోయి ఆవిడ చేసేశారు ఒక మహిళగా. ఇప్పుడు నేను నుంచుంటా ఉన్నా, వీళ్ళు సహకరిస్తారా లేకపోతే మహిళ పక్షపాతిగా వెళ్ళిపోతారని ఒకంత భయం ఉండేది. కానీ దాన్ని డబల్ చేసేసి డెబ్బై వేలు పైన మెజారిటీ ఇవ్వడం అన్నది మా పైన చాలా బాధ్యతగానే తీసుకుంటా ఉన్నాం. ఎప్పుడూ అదే బాధ్యతతో, ఎందుకంటే ఇవన్నీ కూడా కంచుకోటలు. నలభైవ వార్డు కానీ, ముప్పై ఎనిమిది కానీ, నలభై ఒకటి కానీ ఈ మూడు కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా నడుస్తూ ఉన్నాయి. దాన్ని రెట్టింపు బలపడే విధంగా పార్టీని, ఎన్డీఏ కూటమిని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తూ, మరి ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం, ఎందుకు సమావేశాలు ఏర్పరచుకుంటా ఉన్నారు? స్వతహాగా వంద రోజులైంది. వంద రోజుల్లోనే అప్పుడే మీ అందరినీ పిలిసేయడం, ఏం చెప్తా ఉన్నారన్నది మీరు విన్నారు, అన్ని అంశాలు చెప్పారు మా వాళ్ళందరూ. కానీ వంద రోజుల్లోనే ఎందుకు ఏమంత గొప్ప అని మీరు ఆలోచించవచ్చు. చాలా గొప్ప ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకునే సమయానికి పది లక్షల కోట్లు అప్పు పెట్టి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. పది లక్షల కోట్ల అప్పు, పది లక్షల కోట్ల అప్పు మీద వడ్డీ ఈ ప్రభుత్వం కట్టాలి. పది లక్షల కోట్ల అప్పు ఈ ప్రభుత్వమే కట్టాలి. సరే, పది లక్షల కోట్ల అప్పు ఎందుకు చేశారని కూడా మీరు ఆలోచిస్తే, సంక్షేమ కార్యక్రమాల కింద కూడా చూసుకుంటే ఆ డబ్బు అంతా కూడా మీకు ఇచ్చింది లేదు. గట్టిగా ఉంటే లక్ష లక్షన్నర ఉంటుంది సంక్షేమ కార్యక్రమాలు. మరి మిగతా డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది? ఏనా రాజధాని నిర్మించారా అంటే రాజధాని లేదు. పోలవరం అంటే పోలవరం లేదు. ప్యాలెస్లు కట్టుకున్నాడమ్మా, నిజమే. చూసావమ్మా మహిళా మనులు ఎలా ఉన్నారో, ప్యాలెస్లు కట్టుకున్నారని చెప్పి చెప్తా ఉన్నారు, నిజమే. సరే, ఇంకెక్కడికి వెళ్ళిపోయింది డబ్బు అన్నది వస్తాయి ఒక్కొక్కటిగా వాస్తవాలు బయటికి. మరి ఇంత అప్పు చేసి చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే ఈ వంద రోజుల్లో ఎక్కడా రూపాయి అప్పు చేయకుండా ఈ ప్రభుత్వం మీకు పెన్షన్లు పెంచింది. పెంచిందమ్మా పెన్షన్లు? లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా వెయ్యి రూపాయలు పెంచుతారని రెండు వందల యాభై నాలుగు సంవత్సరాలు పెంచాడా? ఒక్కసారే ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారు? ఒక్కసారే ఇచ్చారు. దాంతో పాటు ఎప్పుడూ లేని విధంగా బాకీ మూడు నెలల ముందు నేను చెప్పి ఉన్నాను కాబట్టి మూడు నెలలు కూడా మా మూడు వేలు కలిపి ఇస్తానన్నారు, అది కూడా ఇచ్చున్నాం. ఈ ఇచ్చే కార్యక్రమంలో ఎక్కడా కూడా రూపాయి అప్పు చేయలేదు. అన్నా క్యాంటీన్లు తెరుచుకున్నాం, మూడు అన్నా క్యాంటీన్లు తెరిచాం. గతంలో అన్నా క్యాంటీన్ మూసేశారు.
మూసేస్తే ఐదు సంవత్సరాలు రాజమండ్రి క్వారీ సెంటర్లోని మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కలిపి ఐదు సంవత్సరాలు కూడా అన్న క్యాంటీన్ సొంత డబ్బులతో నడిపాం. ఐదు రూపాయలకే సామాన్యుడికి భోజనాలు పెట్టాం. అది కాకుండా మొబైల్ ఒకటి వ్యాన్ నడిచేది మాది. ఆ మొబైల్ వ్యాన్ కూడా అన్న క్యాంటీన్ పెట్టేవాళ్ళం, మొబైల్ అన్న క్యాంటీన్ అని. అది కూడా కొన్ని ఆదివారాలు ఇక్కడ తీసుకొస్తే మొక్కుంటే తీసుకురండి అని చెప్పారట కొంతమంది మా అన్నయ్యలు. సరే ఇక్కడ ఎందుకో ఇబ్బంది అవుతుందని తేలా. అంటే రెండు అన్న క్యాంటీన్లు ప్రభుత్వం